Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పట్టణంలోని విద్యుత్ కార్యాలయంలో ఇంజనీర్స్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ కల్వకుర్తి ఆధ్వర్యంలో పలువురు ఇంజనీర్లను శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. సోమవారం విద్యుత్ డిఈ శ్రీధర్ శెట్టి, ఏడీఈ శంకరయ్య, ఏఈలు శ్రీనివాస్, మేఘనాథ్, జానకిరామ్, వెంకటేష్, వసంత, అంకిత, రమణిలను లయన్స్ క్లబ్ కల్వకుర్తి అధ్యక్షుడు చిగుళ్లపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సమాజంలో ఎన్నో అద్భుతమైన నిర్మాణాలకు బీజం వేసిన గొప్ప వ్యక్తులు ఇంజనీర్లు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి Kalmicherla Gopal, membership committee chairman Gubba Kishan, Pola Rajender, Juluru Satyam, Puri Ramesh తదితరులు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సోమవారం తూడుకుర్తి గ్రామంలో పల్లె దవాఖానను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ప్రజలకు అందిస్తున్న వైద్య సేవల గురించి వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి సిబ్బంది హాజరు రిజిస్టర్ ను పరిశీలించారు. ప్రతి ఒక్కరూ సమయానికి హాజరై బాధ్యతతో నిధులు నిర్వహించాలని, ప్రతి ఒక్కరూ సమయానికి హాజరై బాధ్యతతో విధులు నిర్వహించాలని సూచించారు. పల్లె దవాఖానాలో అందుబాటులో ఉన్న ఔషధాల నిల్వలను, వాటి కాల పరిమితిని పరిశీలించారు. రోగులకు సరైన సమయంలో అవసరమైన మందులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలన్నారు. గడువు ముగిసిన మందులు ఎట్టి పరిస్థితుల్లోనూ రోగులకు ఇవ్వకూడదన్నారు. వాటిని వెంటనే తొలగించి సురక్షితంగా పారవేయాలని సూచించారు. అవసరమైన మందుల స్టాక్ ను ముందుగానే సకాలంలో రీప్లేస్ చేయాలన్నారు. మందుల కొరత రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ప్రజలకు మరింత మెరుగైన ఆరోగ్య సేవలు అందించేందుకు కృషి చేయాలని, ముఖ్యంగా సీజనల్ వ్యాధులు సోకకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్నారు. ఆసుపత్రికి చికిత్స కోసం వచ్చిన ప్రజలతో కలెక్టర్ స్వయంగా మాట్లాడారు. షుగర్ వ్యాధి నియంత్రణలో ఉండాలంటే వైద్యుల సూచనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. ముఖ్యంగా ఆహారపు అలవాట్లో మార్పులు చేయాలి. ప్రతిరోజు ఎక్కువ వరి అన్నం తీసుకోవడం మానేసి జొన్న, రాగితో చేసిన రొట్టెలను ఆహారంగా తీసుకోవాలన్నారు. ఆసుపత్రి ప్రాంగణంలో ఎప్పుడు పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని వైద్య సిబ్బందిని ఆదేశించారు. పరిశుభ్రతతో పాటు నాణ్యమైన సేవలు అందిస్తే ప్రజలకి ప్రభుత్వ ఆసుపత్రులపై నమ్మకం పెరుగుతుందని కలెక్టర్ పేర్కొన్నారు. కల్వకుర్తి పట్టణంలో సోమవారం నాడు ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఒంటరి మహిళా వృద్ధుల వికలాంగులు ధర్నా చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ వృద్ధుల వికలాంగులకు పెన్షన్లు ఎక్కడ పెంచలేదు, కొత్త పెన్షన్లు ఇవ్వట్లేదు. దీనికి నిరసనగా ఈ రోజు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. సకాలంలో పింఛన్లు పెంచకపోతే రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తామని ఎంఆర్పీఎస్ నాయకులు హెచ్చరించారు.
పింఛను 4000 కావాలి. 2000 పింఛను 4000 కావాలి. 4000 పింఛను 6000 కావాలి. 4000 పింఛను 2000 పింఛను కొత్త పింఛన్లు, కొత్త పింఛన్లు, కొత్త పింఛన్లు, ఒంటరి మహిళా పింఛన్లు, వృద్ధుల పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, 2000 పింఛను, 4000 పింఛను, వికలాంగుల పింఛను
అమలు చేయాలి.
ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ ఎంఆర్పీ హెడ్ క్వార్టర్లో
నా పేరు మధుషాయన్న. మరి ఎంఆర్పిఎస్లో గత 30 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి ఏదైతే వితంతులు, వికలాంగులకు, మరి ఒంటరి మహిళలకు కానీ వికలాంగులకు కానీ మాట ఇచ్చి రేవంత్ రెడ్డి గత 2 సంవత్సరాలుగా గలుస్తున్నా ఇప్పటి వరకు వాళ్ళ గురించి పట్టించుకోవడం లేదు. ఎన్నికల ముందు మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. నేను వీళ్ళకు అండగా ఉంటా, నేను మీకు పెద్ద కొడుకుగా ఉండి మీకు 2000 పింఛను 4000 చేస్తాను, 4000 పింఛను 6000 చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. అయినా కూడా 2 సంవత్సరాలు గడుస్తున్నప్పుడు కూడా వాళ్ళని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. వారికి కేటాయించిన డబ్బులను మరి రైతు బంధు కాక వేరే వేరే ఇతర కారణాలకు వాడుకోవడం జరిగింది. మరి అది ఈ గుడ్డుల కుంటూల డబ్బులు వాడుకొని మరి వాళ్ళని రోడ్ల మీద పాడేసి ఓటు బ్యాంక్ కొర రాజకీయాలు చేస్తున్నారు మరి రేవంత్ రెడ్డి గారు. మరి వారికి న్యాయం జరగని యెడల మేము జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా రేపు వచ్చే నెల హైదరాబాద్లో పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టినాం. మరి దాని మీద కూడా మరి అప్పుడు కూడా స్పందించకపోతే అతని ప్రభుత్వాన్ని కూల్చడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఎంఆర్పిఎస్ వెంబడి వాళ్ళు మరి వికలాంగుల వితంతులకు అందరికీ వెంబడి ఉండి మేము ముందు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఎంఆర్పిఎస్ తరఫున హెచ్చరిస్తున్నాం.
గత కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం మేము ప్రభుత్వంలోకి వస్తే ఒంటరి మహిళలకు 2000 పెన్షన్ 4000 ఇస్తాం, 4000 పెన్షన్ 6000 ఇస్తామని చెప్పి, కండరాల బలహీనత ఉన్న వాళ్ళకు కూడా 15,000 రూపాయలు ఇస్తామని ప్రభుత్వంలోకి వస్తే, గత ప్రభుత్వంలో చెప్పి ఎన్నో మాటలు చెప్పి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పింఛన్ను సాటి మనిషికి ఒంటరి మహిళలకు పింఛన్ ఇవ్వకుండా, వికలాంగులకు పింఛన్ ఇవ్వకుండా, వృద్ధులకు పింఛన్ ఇవ్వకుండా, ఒక ఎమ్మెల్యే గెలిస్తే నెలకు జీతం తీసుకుంటే 2 తారీఖు వస్తే 3 తారీఖు వస్తే జీతాలు ఎలా పడతాయో, 2 తారీఖు వస్తే మీ జీతాలు ఎలా పడతాయో, ఇట్లా ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా ఓడిపోయిన ఎమ్మెల్యేలు అయినా పింఛన్ ఎలా తీసుకుంటారు? ఒక్కొక్క ఎంపీ కానీ ఒక్కొక్క ఎమ్మెల్యే డబల్ డబల్ పింఛన్లు ఉన్నాయి. సాటి వాళ్ళ చిన్న వయసులో చనిపోయిన భర్తలు ఉన్నారు, చిన్న వయసులో కోల్పోయిన అన్ని అమాయకులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. తల్లిదండ్రులు కొడుకులు పట్టించుకోకుండా నెలకు 2000 పింఛను వచ్చినా 2000 పింఛను ఏదో దానికి పనికొస్తుంది. దాని ప్రకారంగా 2000 4000 ఇస్తారని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే కోరుకుంటున్నాము. మీరు చెప్పిన మాటలతో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ రకంగా మీరు ప్రభుత్వం ఏర్పడిన మాటలు చెప్పారు మేనిఫెస్టో ప్రకారం, అదే రకంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి అణగారిన వర్గాలకు పింఛన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఇక జిల్లా మా గౌరవశ్రీ మందకృష్ణ మాది ఆదేశాల మేరకు న్యాయమైన డిమాండ్ పింఛను పెంచాలని చెప్పి, వృద్ధులకు పింఛను పెంచాలని చెప్పి దాని వెంబడి ఎల్లవేళలా మేము ఉండి పింఛను పెంచేంత వరకు మేము పోరాడుతాం. మన జిల్లాలో హెడ్ క్వార్టర్లో చేసినాము. ఈరోజు ఒక స్థానిక కల్వకుర్తి ఎంఆర్ఓ మెమోరాండం ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి వచ్చినాం. కాబట్టి పింఛన్ పెంచేంత వరకు, పింఛన్ పెంచలేదు అనుకో, రేపు స్థానిక ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్తామని ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.
తూడుకుర్తి గ్రామంలో ఇందిరమ్మ గృహ నిర్మాణ పనులను నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ పరిశీలించారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను వేగవంతంగా పూర్తి చేయాలని కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా గ్రామంలో ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుడు పాండు నిర్మిస్తున్న ఇంటి పనులను పురోగతిని పరిశీలించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాల ప్రగతి గురించి కలెక్టర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు జరిగిన పనుల మేరకు లబ్ధిదారుల ఖాతాలో ప్రభుత్వం నిధులు జమ చేస్తుందన్నారు. లబ్ధిదారులు నిర్మాణ పనులకు వేగవంతం చేయాలని సూచించారు. ఆలస్యం చేయకుండా సమయానికి ఇండ్లు పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. Thanks for watching.